భక్తి, విరిగిన మనసు నీ హృదయంలో లేకపోతే, ఇదిగో నీవు బాగుపడాల్సిన ఆ దీవెనలు నీ యొద్దకు రావు. మరి ఎప్పుడు వస్తాయ్యా? ఎప్పుడైతే విరిగిన మనసు కలిగి, దేవుని వాక్యాన్ని గౌరవించి, దేవుని నామానికి భయపడి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని వాక్యానుసారంగా భక్తి నువ్వు చేస్తావో, వాక్యానికి లోబడతావో, ఇదిగో తగ్గింపు కలిగి జీవిస్తావో, అప్పుడు దేవుడు దిగి వచ్చి నీ యొద్దకు వచ్చి నిన్ను బాగు చేస్తాడు. హల్లెలూయా. చేతులెత్తి హల్లెలూయా, హల్లెలూయా. వీడు బాగుపడలేదు. ఎన్ని ఏళ్ళు? సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 38 ఏళ్ళు. అంటే అప్పటికే సుమారుగా వయసు ఉడిగిపోయింది. ఇక వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంకా చాలా వయసు ఉంటుంది కదా. ఈ కోనేటి దగ్గర చాలా మంది ఉన్నారు కదా, గుంపులు గుంపులుగా ఉన్నారు కదా. ఒకరితో కూడా సక్కతగా ఉన్నాడు ఈ మనిషి. ఒకరిని కూడా మంచిగా పిలుచుడు నోరు తెరిచి. ఒకరితో కూడా మర్యాదగా నడుచుకోడు ఈ మనిషి. నోరు తెరిస్తే మీకు అర్థమైంటుంది. ఇంకా ఈ మనిషి అందరితో బాగుంటే, అందరితో చక్కగా ఉంటే, అందరితో ప్రేమగా ఉంటే, దేవుడు కూడా వీడు బాగున్నారా, వీడు బాగా భక్తి చేస్తున్నారా, వీడు క్రమంగా ఉన్నారా, వీడు పరిశుద్ధంగా ఉన్నారా, వీడిని స్వస్థపరచాలని దేవుడు కూడా కనికరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మనిషిలో భక్తి ఉంది, ఈ మనిషిలో భయం ఉంది, ఈ మనిషిలో దేవునికి లోబడే మనసు ఉంది. ఈ మనిషిని బాగు చేయాలని దేవుడు కూడా కనికరించి బాగు చేస్తాడు. ఈ మనిషి ఎన్నో ఏళ్ళుగా పడి ఉన్న బాగుపడలేదు. ఒకరోజు యేసే వచ్చాడు అక్కడికి. రే.